తుని payakaraopetaలో బంద్ ప్రశాంతంగా ముగిసింది. వ్యాపార సంస్థలు దుకాణాలను స్వచ్ఛందంగా మూసేశారు. kakinada Anakapalli జిల్లాల శివారు ప్రాంతాలైన తుని పాయకరావుపేట పట్టణాల్లో బంద్ ప్రశాంతంగా ముగిసింది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ బంద్ చేపట్టినట్లు మాల సామాజిక వర్గం నాయకులు తెలిపారు. వీరంతా పట్టణంలో తిరిగి అక్కడక్కడా తెరిచి ఉన్న దుకాణాలను దగ్గరుండి మూయించారు. కొల్లబత్తుల దిలీప్, బోడపాటి శ్రీను, కూరపాటి రఘు, బోడపాటి సతీష్, బోడపాటి అప్పారావు, బోడపాటి రామ్జీ, వాస ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుని నియోజకవర్గ దళిత బిడ్డలు ఇచ్చిన పిలుపు మేరకు తెల్లవారుజాముని 4 గంటల నుంచి తుని ఆర్టీసీ డిపోలోకి వెళ్ళి పేరువారపేట యువతంతా కూడా అక్కడికి వెళ్ళి బస్సులను ఆపడం, అలాగే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మున్సిపల్ ఆఫీసు, గవర్నమెంట్ సెక్టర్ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా ఈ బంద్కి సంపూర్ణంగా మద్దతు తెలిపారు. అలాగే తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా ఈ బంద్కి మంచి సంపూర్ణమైన మద్దతు తెలిపినందుకు తుని ప్రజలకు కూడా వీరవారిపేట నుంచి ఇటు కొండవారిపేట నుంచి తుని నియోజకవర్గం నుంచి కూడా మీ అందరికీ కూడా దళితుల నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రిజర్వేషన్ విషయంలో ప్రజెంట్ పరిపాలిస్తున్న
అందరికీ జై భీమ్. ఈరోజు జరుగుతున్నటువంటి భారతదేశ బంద్ కారణం రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వల్ల ఈరోజు ఎస్సీ వర్గాల్లో అనేక చీలికలుగా విడిపోయి ఐక్యత లేకుండా దారితీసింది. దాన్ని సమైక్యతగా ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ కమ్యూనిటీ ఎక్కడా అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి చెందిందనుకొని కొన్ని వర్గాల వారు మమ్మల్ని విడదీయాలని చేయాలని అనుకుంటున్నారు. విడదీయాలంటే ప్రతి మనిషికి 3 ఎకరాలు భూమి పంచిపెట్టి అప్పుడు విడదీయండి. మా డిమాండ్ అది. ఓకే.
మాల సోదరులందరికీ జై భీమ్. గత కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు వర్గీకరణ చెల్లుతుందని, దళితులు వర్గీకరించబడవచ్చని సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురితో కూడిన ధర్మాసనం ఒక జడ్జిమెంట్ని అమలు చేసింది. అలాగే అందులోనే క్రిమిలేయర్ సిస్టమ్ కూడా పొందుపరిచి ఏ ఏ రాష్ట్రాలకు అనుకూలంగా ఆ రాష్ట్రాలు వర్గీకరణ అమలు చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునిచ్చింది. అయితే మా మాలల యొక్క ఉద్దేశం ఏంటంటే దళితులంతా ఒకటే, మేమంతా సమానం, మేమంతా కలిసి ఉంటాము, కలిసి జీవిస్తున్నాము అని చెప్పేసి మేము కోరుకుంటుంటే మధ్యలో కొన్ని శక్తులు తయారయ్యి ఈ దళితుల్ని విచ్ఛిన్నం చేసి వర్గీకరించి చూడాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాయి. అటు కుల సంఘాలు కానీ, ఇటు రాజకీయ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ మమ్మల్ని చీల్చి మా మధ్య గొడవలు పెట్టాలని విపరీతమైన ప్రయత్నం చేస్తున్నాయి. కాకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని వెనక్కి తీసుకోవాలని, మాకు అందరం కలిసి ఉండేలాగా మరొకసారి ధర్మాసనం ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు SC ST వర్గీకరణపై ఇచ్చిన తీర్పుకి నిరసనగా ఈరోజు తుని నియోజకవర్గంలో ఉన్న మాలలు ఐక్యతగా అందరూ కూడా బంద్ను చాలా చక్కగా విజయవంతం చేశాం. ఇదే కారణంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మాలలపై వివక్ష చూపిస్తున్న విధానం మనకు తెలుస్తుంది. ఎందుకంటే 78 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినా నేటి కూడా మాలలు ఎందులోనూ కూడా పరిపుష్టిగా లేరు. కానీ కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాలల్ని అలాగే మాదిగల్ని చిన్నభిన్నం చేసి వాళ్ళ యొక్క మనుగడ, వాళ్ళ రాజ్యాధికారం ఎప్పుడు కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో మాత్రమే ఒక కుట్ర పని వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు ఇప్పించడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి మేము నిరసన తెలుపుతున్నామో, ఏదైతే
ఓకే, ఈరోజు భారత్ బంద్ మద్దతుగా వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు తుని కాన్స్టిట్యున్సీలో సంపూర్ణంగా బంద్ నిర్వహించాం. వర్గీకరణ అంశం అనేది గత 37 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి అంశం ఇది. ఇది ఎస్సీల్ని విభజించి వాళ్ళలో ఉన్న అనైక్యతని చాటింపు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు సోదరులు. అయితే 1997లో దివంగత నేత పివి రావు గారు దీన్ని సుప్రీంకోర్టులో ఫిల్లేసి వర్గీకరణ స్పెషల్ ఆర్డినెన్స్ని ఆ రోజు రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత వర్గీకరణ అంశం అనేది ముగిసిపోయింది. తర్వాత మరి ఆంధ్ర తెలంగాణ బైఫర్కేషన్లో భాగంగా మరి రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఉద్యమం కూడా చల్లారింది. అయితే మరి మందకృష్ణ మాదిగ గారు ఇదే అంశాన్ని ఒక ఎజెండాగా తీసుకొని మాలల్నే టార్గెట్ చేస్తూ ఈరోజు వర్గీకరణకు మళ్ళీ నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళీ తెలంగాణలో మన జరిగినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లకి తీసుకుని మరి వాళ్ళు ఉనికిని వాళ్ళు చాటుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం కూడా ఒక రాష్ట్రానికి ఏకైక నాయకత్వం కావాల్సింది మాలలకి. ఒక పక్క మరి హర్ష కుమార్ గారు, ఒక పక్క మల్లె వెంకటరావు గారు, ఒక పక్క పివి సునీల్ కుమార్ గారు, వీళ్ళందరూ ఎవరికి వారు పిల్లేస్తున్నారు తప్ప కానీ అందరూ ఒక వేదిక మీద కూర్చుని ఒకే ఒక నాయకత్వాన్ని ఎంచుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా నాయకత్వం వెనకాల పనిచేస్తామని మేము హామీ ఇస్తున్నాం. ఈరోజు కేవలం ఆనాడు పివి రావు గారు చేసిన నిదానమే ఈరోజు మనకు కావాలి. మనకి ఈరోజు ఒకే
దళిత సోదరులందరికీ కూడా నా జై భీము. ఈరోజు భారతదేశం అంతా కూడా మాలలపై జరుగుతున్న అన్యాయం గురించి బంద్ ప్రకటించింది. బంద్లో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గం నుంచి మా మాల సోదరులందరూ కూడా చాలా ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి బంద్ కార్యక్రమం అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా ఈ యొక్క మన సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తీర్పుని మా దళితులందరూ కూడా ఈరోజు బంధువే కాదు, ఈ యొక్క తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా నిరంతరం కూడా మన మాల సోదరులందరూ కూడా, మన భారతదేశ మాల సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ సహకరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా మా ఉద్యమాన్ని ఎక్కడ కూడా ఆపమని చెప్పేసి సభ మూలంగా తెలియజేస్తున్నాను. Thank you.